హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ మన కర్రీ ఏంటంటే బీరకాయ కర్రీ అండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. ఇది అన్నంలో తిన్నా రోటీలో తిన్నా చాలా బాగుంటుందండి. చూశారు కదా, ముందు బీరకాయని నీట్గా పీల్ తీసేయండి. ఆ కోపులు అనేవి ఉండకూడదండి, ఒక్కొక్కసారి ఉడకవు, బాగుండదు, చిక్కగా రాదు. బీరకాయ కట్ చేసిన తర్వాత అది చేదో కాదో చూసుకోండి ఒకసారి. బాగుంటే నీట్గా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత నేను చూపించిన విధంగా ఆనియన్స్ అవి ఉన్నాయి కదండి, ఆనియన్స్ ఒక వన్ బీరకాయలను బట్టి ఒక ఆనియను, ఒక రెండు పచ్చిమిరపకాయలు అవి వేసుకోండి. ఒక గిన్నె పెట్టుకొని తాలింపు వేసుకోండి. గిన్నె కాగిన వెంటనే సరిపోయేంత ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసి, ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఆనియను వేసిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్లో వాటిల్లో హాఫ్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూను కొబ్బరి పొడి, తర్వాత కొంచెం సాల్ట్. బీరకాయలోకి సాల్ట్ కొంచెం తక్కువగా పడుతుందండి, చూసుకోండి. తాలింపు వేగింది కదా, వేగిన వెంటనే అందులో వేసేయాలన్నమాట. సన్న మంట మీద పెట్టాలండి, ఒక చుక్క కూడా వాటర్ పోయకూడదు. సన్న సిమ్ము సిమ్ములో ఉంచేసి చేసుకోవాలన్నమాట. అప్పుడు బాగా మగ్గుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది అందులో బెల్లం వేసుకొని రొట్టెలలో తింటారు. లైట్గా కొంచెం పంచదార వేసుకుంటే చాలా బాగుంటుంది. అది దించిపోయే ముందుగా వేసుకోండి. నీరు లేకుండా మనం బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. మొత్తం ఆవిరైపోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఓకేనండి. చూస్తున్నారు కదా బౌల్లో ఎలా ఉందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. రండి ఇలా ట్రై చేయండి, ఓకేనా? వేడివేడి అన్నంలో కానీ రొట్టెల్లో కానీ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక్క లైక్ ఇవ్వండి. మీ లైక్ మీ లైక్ వల్ల ఛానల్ ముందుకు వెళ్తుంది. సపోర్ట్ చేయండి, ఓకేనా అండి? Thank you very much. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.